10వ తరగతి ఇంటర్ పబ్లిక్ పరీక్షలు వస్తున్నాయంటే చాలు, విద్యార్థులు పరీక్షలు పాస్ అవ్వడం కోసం పుస్తకాలతో కుస్తీ పడతారు. ఓవైపు చదవటంతో పాటు రకరకాల ఆధ్యాత్మిక సెంటిమెంట్లను ఫాలో అవుతుంటారు. తమ పిల్లలు పరీక్షల్లో పాస్ అయ్యి మంచి మార్కులు వస్తే ముడుపులు చెల్లించుకుంటామని తల్లిదండ్రులు తమ ఇష్టదైవానికి మొక్కుకుంటారు. ఇక పరీక్షల ప్రారంభం రోజు చాలామంది పేరెంట్స్ తమ పిల్లలను దగ్గరుండి ఉదయాన్నే గుడికి తీసుకెళ్లి పెన్ను, హాల్ టికెట్ దేవుడి వద్ద ఉంచి పూజలు చేశాకే పరీక్షలు రాయడానికి తీసుకెళ్తారు. ప్రతి ఏటా 10th class పరీక్షలు జరిగే సమయంలో పరీక్షలకు కొద్ది రోజుల ముందు శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో విజయ గణపతి ఆలయంలో ఓ ఆనవాయితీ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ ఆలయ నిర్వాహకులు పరీక్షలు రాసేందుకు వెళ్లే 10th class విద్యార్థులకి ప్రత్యేక పూజలు చేసి పెన్నులను విద్యార్థులకు ఉచితంగా అందజేస్తారు. అయితే స్వామి దగ్గర పూజ చేసిన పెన్ను కావాలనుకునే వారు ముందుగా విద్యార్థి గోత్రనామాలు అందించాలి. అయితే విద్యార్థి కానీ విద్యార్థి తల్లిదండ్రులు కానీ పూజలో ఉండాల్సిన పని లేదు. పూజ జరిగిన మరుసటి రోజు ఆలయానికి వచ్చి ఆ విద్యార్థి పేరు, గోత్రం చెప్తే చాలు, పూజ చేసిన పెన్నుని విద్యార్థికి అందజేస్తారు. భగవంతుడి ఆరాధనలో సహస్రనామార్చన గురించి వినే ఉంటాం. సహస్ర కలశాభిషేకం, సహస్ర దీపార్చన, సహస్ర పుష్పార్చనల గురించి తెలిసే ఉంటుంది. కానీ ఏపీ మొత్తం మీద దేవుడికి సహస్ర కలములతో పూజ చేయటం శ్రీకాకుళంలోని విజయగణపతి ఆలయంలోనే ప్రత్యేకం. ఈ ఏడాది 10th class public పరీక్షలు సమీపిస్తున్న వేళ ఫల్గుణ శుద్ధ సప్తమి పర్వదినం సందర్భంగా గురువారం స్వామివారి అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఆ రోజు సాయంత్రం గణపతి హోమాన్ని నిర్వహించి స్వామికి ప్రత్యేకంగా సహస్ర కలములతో పూజలు చేసి విద్యార్థులకు ఆ పెన్నులను శుక్రవారం అందజేశారు. అలా పూజ చేసిన పెన్నులతో పరీక్షలు రాసిన విద్యార్థులకు తప్పకుండా పరీక్ష పాస్ అవటమే కాదు, మంచి మార్కులు కూడా వస్తాయని విద్యార్థులు, తల్లిదండ్రుల యొక్క నమ్మకం. ఈ ఆనవాయితీ 2005 నుంచి శ్రీకాకుళంలోని విజయ గణపతి ఆలయంలో నిర్వహిస్తున్నారు. ఈ మహిమగల పెన్నుల గురించి ఆ నోట ఈ నోట ప్రచారం జరిగి క్రమేపీ ఈ పెన్నుల కోసం విద్యార్థుల నుంచి డిమాండ్ బాగా పెరిగింది. దీంతో పేరుకి సహస్ర కలముల పూజ అని చెబుతున్న 2 నుంచి 3 వేల పెన్నులకు పూజ చేసి విద్యార్థులకు ఉచితంగా అందజేస్తున్నట్లుగా అర్చకులు చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది మార్చి నెల 17 నుండి 10వ తరగతి పరీక్షలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఈ మహిమగల పెన్నులకు డిమాండ్ పెరిగింది. ఈ పెన్నులు అందుకున్న విద్యార్థులంతా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.